అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే హడావిడిగా చేసిన ఏర్పాట్లన్నీ చాలా గ్రాండ్గా పూర్తి చేశారు. సూర్య ఏర్పాట్లన్నీ చెక్ చేస్తూ ఉన్నాడు. పూజ నందినిని రెడీ చేస్తుంటే శివ దగ్గర విటలుండి రెడీ చేస్తున్నాడు. ఏంట్రా ఇదంతా? నేను రెడీ అవుతాను కదా. నువ్వు రెడీ అవ్వడానికా ఇన్ని ఏర్పాట్లు చేసింది? పెళ్లి కొడుకువి, దానికి తగ్గట్టుండొద్దు. ఏదైనా తేడా వచ్చిందంటే సూర్య నా తాట తీసేస్తాడు. కబుర్లు చెప్తూనే షేర్వాణి సెట్ చేస్తూ శివ ఎదురుగా నిలబడ్డాడు విఠల్. పర్ఫెక్ట్. ముహూర్తానికి ఇంకా టైం ఉంది, నువ్వు కూర్చో, నేను బయట ఏర్పాట్లు చూసొస్తాను అంటూ బయటికి వచ్చాడు విఠల్. సూర్య ఫోన్ మాట్లాడుతూ కనిపించడంతో దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఫోన్ కట్ చేసి విఠల్ వైపు చూశాడు. ఏంట్రా ఇంకా రెడీ కాలేదా? టైం అవుతుంది. నేను రెడీ అయ్యేదేముంది, ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి వస్తా. సరేలే, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా, ఇక్కడన్నీ నేను చూసుకుంటాను. ఓకే. ఇంతకీ శివ రెడీ అయ్యాడా? హా, వాణ్ణి రెడీ చేసే వచ్చాను. సూర్య నవ్వుతూ గదిలోకి వచ్చారు. డోర్ తీసేసరికి తార చీర కట్టుకుంటూ కనిపించేసరికి నవ్వుతూ దగ్గరికి వచ్చి వెనక నుంచి తన్ని హత్తుకున్నాడు. ఓయ్, చీర నలిగిపోతుంది అంటూ సూర్యకి దూరంగా జరిగేసరికి తనని పూర్తిగా గమనించాడు. పట్టు చీరలో బుట్ట బొమ్మల దర్శనమిచ్చేసరికి సూర్య తన చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచాడు. చాలా క్యూట్గా ఉన్నావు నెమలి, లవ్ you. హా, ఇప్పుడు నేను నీకు లవ్ you two చెప్పాలా? చెప్పను. అదేంటి? నేను నీకు బాగా ముద్దొచ్చాను కాబట్టి లవ్ you చెప్పావు, అలాగే నువ్వు నాకు బాగా ముద్దొచ్చినప్పుడే చెప్తాను. ఓ సరే అంటూ వాష్రూమ్లోకి వెళ్ళబోతుంటే సూర్య చేయి పట్టుకుంది తాను. ఏంటి అని కళ్ళెగరేశాడు. మరి నువ్వు అలా ముద్దుగా కనిపించాలి కదా, అందుకని నీకోసం నేను స్పెషల్ డ్రెస్ తీసుకున్నాను, ప్లీజ్ వేసుకోవా? డ్రెస్సా? ఏంటది? షేర్వాణి, నీకు బాగుంటుంది సూర్య. నేను ఇలాంటివి వేసుకోనని తెలుసు కదా. తెలుసు, కానీ నాకు నేను ఈ డ్రెస్లో చూడాలని ఉంది, నా కోసం వేసుకోవచ్చు కదా ప్లీజ్. నువ్వింత క్యూట్గా అడిగితే కాదనలేను నెమలి. సరేలే, నీకోసం వేసుకుంటా, thank you అంటూ చంప మీద ముద్దు పెట్టి లవ్ you అని చెప్పి బయటికి పరిగెత్తింది. సూర్య నవ్వుకుంటూ వాష్రూంలోకి వెళ్ళాడు. స్నానం చేసి వచ్చి తార ఇచ్చిన డ్రెస్ వేసుకున్నాడు. అద్దం ముందు నిలబడి చూసుకుంటూ నైస్ టేస్ట్ అనుకుంటూ హెయిర్ సెట్ చేసుకుని బయటికి వచ్చాడు. పూజారి అడిగిన సామాన్లు అందిస్తూ సూర్య వైపు చూసింది. ఎలా ఉంది అని కళ్ళతోనే సైగ చేశాడు. తార నవ్వుతూ మెటికలు విరిచేసరికి తనలో తనే నవ్వుకుంటూ పక్కకి తిరిగాడు. సులోచన గారు చేతులు కట్టుకుని అతని వైపే చూస్తూ ఉండటంతో కళ్ళు గిరగిరా తిప్పుతూ గెస్టులొస్తున్నారు అంటూ పక్కకి వెళ్ళిపోయాడు. సులోచన గారు తనలో తనే నవ్వుకుంటారు. భగవంతుడా, వీడి జీవితంలో ఈ సంతోషాలు శాశ్వతంగా ఉండేలా చెయ్యి. బంధువులు రావడం మొదలైంది. దాంతో సులోచన గారు అందరినీ ఆహ్వానిస్తున్నారు. స్నేహ, సిద్ధు కూడా రావడంతో గౌరవంగా లోపలికి ఆహ్వానించారు. పూజారి గారు వధూవరులతో పూజ జరిపించి ఉంగరాలు మార్పించారు.
శివ నందిని సంతోషంగా తమ కొత్త జీవితానికి ఆహ్వానం పలుకుతూ రింగ్స్ మార్చుకునేసరికి అందరూ వాళ్ళని ఆశీర్వదిస్తూ అక్షింతలు వేశారు. తార, విఠల్, పూజ అందరూ స్టేజ్ మీదే ఉన్నారు. సూర్య మాత్రం కింద కొంచెం పక్కగా నిలబడి చూస్తున్నాడు. ఫొటోస్ తీస్తుంటే తార అటూ ఇటూ చూసి సూర్య చేయి పట్టుకొని పైకి రమ్మని అడుగుతుంటే వద్దు అని వారిస్తున్నాడు. ఆ దృశ్యం చూస్తున్న సిద్ధు మొహం మార్చుకునేసరికి స్నేహ నవ్వుతూ ఏమైంది బ్రదర్ అని అడిగింది. ఎవడు వాడు? తనెందుకు అతనితో అంత క్లోజ్గా ఉంటుంది? బ్రదర్ అంటావా? వాళ్ళ మధ్య క్లోజ్నెస్ చూస్తుంటే అలా అనిపించడం లేదు నాకు కూడా అంటూ వాళ్ళనే చూస్తున్నాడు సిద్ధు. ఇంతలో పంతులు గారు తల్లిదండ్రులను పిలవడంతో సులోచన గారు నా కొడుకు కోడలు వస్తారండి అని చెప్పి సూర్య తారని తీసుకుని వెళ్ళు అని చెప్పేసరికి సిద్ధుకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. స్నేహ కూడా షాక్ అయింది. ఇద్దరి మధ్య ఏదో ఉంది అనుకుంది, కానీ పెళ్ళైంది అని ఊహించలేదు తను కూడా. సూర్య తార స్టేజ్ మీదకొచ్చి పెళ్లి కొడుకుని పెళ్లి కూతురికి బట్టలు పెట్టి ఆశీర్వదించారు. ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తుంటే సూర్య చేతిని పెనవేసి పట్టుకుంది తార. ఏడుపు మొహం పెట్టుకుని పక్కకి చూసేసరికి స్నేహ అతన్నే చూస్తూ ఒక్కసారిగా నవ్వేసరికి మూతి బిగించాడు. ఏంట్రా ఇది? అమ్మాయిని చూసి కలలు కనేయడమేనా? తనకి పెళ్ళయిందో లేదో తెలుసుకోవాలి కదా. ఏమో, తనని చూస్తే పెళ్ళైందని ఎవరైనా అనుకుంటారా? ఛ, ఎన్నో ఆశలతో వచ్చాను. కూల్ బ్రదర్, ఇలా రావడం ఒక విధంగా మంచే జరిగింది. ఏం మంచి జరిగింది? నువ్వు ఒప్పించకపోయింటే ఆదిత్య నన్ను ఇక్కడికి పంపించేవాడే కాదు కదా. పంపించుండకపోతే ఆ పంపించుండకపోతే ఏం లేదు, ఈ ఎంగేజ్మెంట్ అంతా మిస్ అయ్యేదాన్ని కదా. అర్థమైంది, నీకు వేలాకోలంగా ఉంది కదా. బాధపడకు బ్రదర్, నీకంటూ ఒక అమ్మాయి పుట్టే ఉంటుందిలే. నాకెవరూ వద్దు, తిరిగి లండన్కి పోతాను అంటూ విసుగ్గా పైకి లేచి పక్కకి వెళ్ళిపోయాడు. స్నేహ నవ్వుకుంటూ ముందుకు చూసేసరికి సూర్య తల మీద పడిన అక్షింతలు తీస్తూ కనిపించింది తార. తన మొహంలోనే తెలుస్తుంది సూర్య మీద తనకున్న ప్రేమ. ఇద్దరిని చూసి సంతోషపడుతుంది. పక్కకి వచ్చిన సిద్ధు పక్కనే సిగరెట్ తాగుతున్న ఒక వ్యక్తిని సిగరెట్ అడిగి తీసుకున్నాడు. దాన్ని చేతిలో పట్టుకుని అటూ ఇటూ తిప్పుతూ ఏమీ తోచక పక్కనే ఉన్న బకెట్ తన్నేసరికి దానిలో నీళ్లు ఒలికి అటుగా వెళ్తున్న పూజ మీదకి చిమ్మాయి. సారీ అండి అంటూ తన దగ్గరికి వచ్చాడు. తను డ్రెస్ దులుపుకుంటూ తల పైకెత్తి అతని వైపు చూసింది. కొన్ని క్షణాలు తన మోములోనే చిక్కుకుపోయింది అతని చూపు. It's okay అంటూ వెళ్ళిపోయింది తను. ఏమండి, మీరు తారా సిస్టరా? అవునండి, మీకెలా తెలుసు? పోలికలు మ్యాచ్ అవుతున్నాయి కదా. అంటే ఇంతకుముందు తను మిమ్మల్ని పిలవటం చూశాను, అక్కడ సరిగ్గా కనిపించలేదు మీరు, ఇక్కడ చూస్తే అర్థమైంది. బైదవే, నా పేరు సిద్ధు.
ఐఎమ్ పూజ. పంతులు గారు తాంబూలం తీసుకురమ్మన్నారండి, తర్వాత కలుద్దాం అంటూ వెళ్ళిపోయింది. చెల్లికి పెళ్ళైందంటే అక్కకు అవ్వకుండా ఉంటుందా? ఏంటో నాకు నచ్చిన అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, నాకు తప్ప. రే సిద్ధు, నీకు మ్యారేజ్ రాసి పెట్టలేదేమోరా అనుకుంటూ మళ్ళీ మండపానికి వచ్చి కూర్చున్నాడు. అక్కడ హడావిడంతా అయిన తర్వాత అందరూ భోజనాలు చేస్తుంటే స్నేహ మాత్రం ఒంటరిగా ఒక చోట కూర్చుని కనిపించింది. సూర్య అటూ ఇటూ చూసి తన దగ్గరికి వచ్చాడు. ఇక్కడే కూర్చున్నావు, వెళ్ళి భోజనం చేయమ్మా అని సూర్య చెప్పేసరికి అతని కళ్ళల్లోకి చూసింది. సూర్య చూపు తిప్పుకుంటూ, అంటే నువ్వు ప్రెగ్నెంట్ అని అమ్మ చెప్పింది, ఇప్పటికే ఆలస్యమైంది కదా. అవును, చాలా చాలా ఆలస్యమైంది. ఆ ఆలస్యం విలువ పోగొట్టుకున్న వాటిని కూడా తిరిగి ఇవ్వలేదేమో కదా అని తను అనేసరికి సూర్య తన వైపు చూశాడు. తీక్షణంగా అతన్నే చూస్తూ నిలబడింది. సూర్య ఏదో మాట్లాడబోతుండగా స్నేహ అంటూ అక్కడికి వచ్చింది తార. దాంతో ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. రండి భోజనం చేద్దురు అంటూ తన చేయి పట్టుకుని తీసుకువెళ్తుంటే తన సూర్యనే చూస్తుంది. సూర్య కూడా తన్నే చూస్తూ నిలబడ్డాడు. వీళ్ళు బయట పెట్టలేనిది నా గురించి తెలిసి కూడా ఎందుకు మీ ఆయనకి చెప్పలేదు అని సూర్య అడగలేడు. నేను నిన్ను చూశాను అని డైరెక్ట్గా తనూ చెప్పలేదు. వాళ్ళ కనుల సంఘర్షణ వాళ్ళకి తప్ప ఎవరికీ అర్థం కానిది. బంధువులందరూ భోజనాలు చేసి వధూవరులని ఆశీర్వదించి బయలుదేరారు. సూర్య అందరికీ వీడ్కోలు పలుకుతూ బయట నిలబడ్డాడు. ఇంతలో తార అతని పక్కకి వచ్చింది. ఏంటి భోజనం చేయవా, ఇక్కడే ఉండిపోయావు? తర్వాత తింటాలే. ఇంకెప్పుడు, రాత్రయ్యాక తింటావా? మూసుకొనిరా. ఏయ్, ఇక్కడెవరో ఒకరుండాలి కదా. నేనుంటాలేరా, భోజనం చేసిరా, అందరూ తినేశారు, నువ్వు తార తప్ప, వెళ్ళండి అంటూ విఠల్ చెప్పేసరికి సరే అంటూ ఇద్దరు డైనింగ్ ఏరియాకి వచ్చారు. ఇద్దరూ భోజనం చేసి పక్కకి వచ్చేసరికి స్నేహ ఎవరినో వెతుకుతూ కనిపించింది. దాంతో తార తన పక్కకి వచ్చింది. ఏంటి స్నేహ గారు, ఎవరిని వెతుకుతున్నారు? నా బ్రదర్ సిద్ధు కనిపించడం లేదు, ఎక్కడున్నాడా అని. ఓ సరే, మీరు కూర్చోండి, నేను చూస్తాను అంటూ తనని అక్కడే కూర్చోబెట్టి సిద్ధును వెతుకుతూ వెళ్ళింది. అలా వెళుతూ సూర్యని గుద్దుకునేసరికి తన చేయి పట్టుకున్నాడు. ఏంటి ఆ కంగారు, ఎవరిని వెతుకుతున్నావు? అదే సూర్య, స్నేహ గారు ఉన్నారు కదా, తన బ్రదర్ కనిపించడం లేదంట, వెతుకుతున్నాను. అవునా, కనిపించకపోవడం ఏంటి, ఇక్కడే ఎక్కడో ఉంటాడు, నేను చూస్తాలే, నువ్వు తన దగ్గరుండు. ఇంతకీ అతని పేరేంటి? సిద్ధు. ముందుకు వెళ్తున్న సూర్య ఆ పేరు వినగానే ఆగిపోయాడు. వాట్, ఏం పేరు? సిద్ధు అంట సూర్య, తనతో వచ్చాడు కదా, నువ్వు చూడలేదా? చూశాను, నేను తీసుకొస్తాను అంటూ ఆలోచిస్తూనే ముందుకు నడిచాడు. తార వెనక్కి వచ్చి స్నేహ పక్కనే కూర్చుంది. సూర్య వెళ్ళాడులేండి, వెతికి తీసుకొస్తాడు. ఓ వెళ్ళనివ్వండి, ఫ్రెండ్ని కలుస్తాడు. ఆ అదే, ఇద్దరు ఫ్రెండ్స్ అవుతారు అంటున్నా. ఓ నిజమే, మీ హస్బెండ్ని కూడా తీసుకురావాల్సింది కదా, ఆయన బిజీగా ఉంటారు తారా. అవునా, ఇంతకీ మీ హస్బెండ్ ఏం చేస్తారు?
పోలీస్ ఆఫీసర్, కొత్తగా ఇక్కడికి ట్రాన్స్ఫర్ మీద వచ్చిన ఏసీపీ. ఆ? పోలీసా? వామ్మో, మా వాడి సంగతి తెలిసిందంటే ఇక అంతే. తనతో ఏమీ చెప్పకపోవడమే బెటర్. అవును, మీది లవ్ మ్యారేజా? హా, అనుకుంటాను. అనుకోవడం ఏంటి అంటే అదేం లేదు, లవ్ మ్యారేజే. మీ ఇద్దరిని చూస్తేనే అర్థమవుతుందిలే, మీ ఇద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఫంక్షన్ హాల్ మొత్తం వెతుకుతూ తిరుగుతున్న సూర్యకి ఒకచోట పిల్లలతో కబుర్లాడుతూ కనిపించాడు సిద్ధు. దగ్గరికి వస్తూనే సిద్ధా అని పిలిచేసరికి అతను కూడా షాక్ అయి పక్కకి తిరిగి చూశాడు. సూర్య మోములో నవ్వు విరిసింది, కానీ అది బయటపడనివ్వలేదు. ఏమని పిలిచారు? సిద్ధార్థ్ అన్నాను. నీకేమని వినిపించింది? హో, అదేం లేదులేండి. చిన్నప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ ఒకరు నన్ను సిద్ధా అని పిలిచేవాడు. ఆ పిలుపు వినిపించేసరికి షాక్ అయ్యాను. వాడి పేరు కూడా సూర్యనే. ఒక్క క్షణం మీరేనేమో అనిపించింది. అయినా వాడు ప్రాణాలతో లేడులేండి. సూర్య నవ్వుతూ అక్కడ స్నేహ నీకోసం ఎదురు చూస్తుంది అని చెప్పాడు. అవునా, పిల్లలతో ఆడుతూ టైమే మర్చిపోయాను అంటూ ముందుకు కదిలాడు. అంతలోనే ఏదో గుర్తొచ్చి సూర్య వైపు తిరిగాడు. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది. మనం ఇంతకుముందు ఎప్పుడైనా కలిసామా? నాకైతే గుర్తులేదు. నీకేమైనా గుర్తొస్తుందా? లేదు, అయినా మనం కలిసే ఛాన్సే లేదులేండి. నేను లండన్ వెళ్ళి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అవునా, మరక్కడి నుంచి ఎందుకు వచ్చేసావు? నా సిస్టర్ ఉందే, అదేనండి స్నేహ. పెళ్ళి పెళ్ళి అని ఒకటే గోల. దాన్ని గోల పడలేక రావాల్సొచ్చింది. ఇక్కడ చూస్తే ఎవరూ సెట్ కావట్లేదు. అంటే స్నేహ, హో, అంటే సిద్ధు చెల్లెల్ని ఆదిత్య పెళ్లి చేసుకున్నాడా? తనకి నా గురించి తెలిసే ఇలా మాట్లాడుతుందా? లేదంటే మొన్న నన్ను చూసిన దానికి అలా మాట్లాడుతుందా? లేదు, వాళ్ళందరి దృష్టిలో నేనెప్పుడో చనిపోయాను. ఏంటండి ఏదో ఆలోచనలో పడిపోయారు? అదేం లేదు, యాక్చువల్లీ రీసెంట్గా మా బావగాడికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది. ఇక్కడ మాకు కొన్ని చేదు జ్ఞాపకాలు ఉన్నాయిలేండి. స్నేహ భయపడుతుంటే ఆగలేక వచ్చాను. పైగా తనిప్పుడు ప్రెగ్నెంట్. ఇక డెలివరీ అయ్యే వరకు ఉండిపోవాల్సిందే. తన్ని చూసుకోవడానికి అమ్మా నాన్న కూడా లేరు కదా. సూర్య మౌనంగా అతను చెప్పేది వింటున్నాడు. అవును, మన పరిచయం అయింది ఇప్పుడే కదా, మీకెందుకు ఇవన్నీ చెప్తున్నాను? ఏంటో సారీ అండి, ఏదేదో మాట్లాడి మీ మూడ్ చెడగొట్టినట్టున్నాను. యాక్చువల్లీ నేను ఏదైనా నా ఫ్రెండ్తోనే షేర్ చేసుకునేవాడిని. వాడు దూరం అయ్యాక ఇంకెవరూ అంత క్లోజ్గా రాలేదు. ఇప్పుడెందుకో మీకు చెప్పేశాను, ఏమీ అనుకోకండి. నో ప్రాబ్లం, నీ ఫ్రెండ్నే అనుకో. అండ్ నువ్వు నన్ను సూర్య అనే పిలవచ్చు. నిజంగానా? Thank you సూర్య అంటూ హత్తుకున్నాడు. సూర్య నవ్వుతూ అతని భుజం తట్టాడు. స్నేహ ఇద్దరినీ చూస్తూ దగ్గరికి వచ్చింది. సిద్ధు నవ్వుతూ తన వైపు చూశాడు. స్నేహ, తను మన సూర్య అని చెప్పేసరికి అటు స్నేహ ఇటు సూర్య ఇద్దరూ షాక్ అయ్యారు. అంటే తన పేరు కూడా సూర్యనే కదా, ఇక నుంచి నా ఫ్రెండ్ కూడా. మంచిది, అయితే పాత స్నేహితులు కొత్తగా కలిశారన్నమాట.
సిద్ధు నవ్వుతూ సూర్య వైపు చూశాడు. ఓకే సూర్య, లేట్ అవుతుంది, మేము బయలుదేరుతాం, మళ్ళీ మా బావ కంగారు పడతాడు అంటూ సూర్యకి షేక్ హ్యాండ్ ఇచ్చి స్నేహం తీసుకుని బయలుదేరాడు. సూర్య వాళ్ళు వెళ్ళే వరకు అక్కడే ఉండి లోపలికి వచ్చాడు. అందరూ ఫంక్షన్లో బాగా అలసిపోవడంతో రెస్ట్ తీసుకుంటున్నారు. తార కూడా ఫ్రెష్ అయి చీర మార్చుకుని సూర్య పక్కనే కూర్చుంది. ఫంక్షన్ బాగా జరిగింది కదా సూర్య? అవును. సూర్య, నీకు ఒక విషయం తెలుసా? ఆ స్నేహ ఉందే, వాళ్ళ హస్బెండ్ పోలీస్ అంట. అయితే అయితే అంటావేంటి? నువ్వు రౌడీవన్న విషయం తెలిస్తే వాళ్ళ ఆయనకి చెప్పేస్తుందేమో అని భయమేసింది. అందుకే మన గురించి తనకేమీ చెప్పలేదు. మంచి పని చేశావు. తనకే కాదు ఎవరికీ చెప్పొద్దు. చెప్పనులే గానీ రేపు అక్కని ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్తారు కదా, నన్ను కూడా తీసుకెళ్ళవా అని తను అడిగేసరికి సూర్య తన వైపు చూశాడు. అంటే మళ్ళీ అక్కను ఎప్పుడు చూస్తానో ఏంటో, మనసంతా దిగులుగా ఉంది సూర్య. భయపడాల్సిన అవసరం లేదు, తనెక్కడున్నా రోజూ నీతో ఫోన్లో మాట్లాడుతుంది. అయినా సరే దగ్గరుండటం వేరు కదా. అక్క ఏ విషయంలోనో బాధపడుతుంది సూర్య. నిన్న నేను పెళ్లి గురించి అడిగితే ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఏంటి, పెళ్లి గురించి మాట్లాడావా? అవును, నాకు నువ్వు తోడుగా ఉన్నావని తను ధైర్యంగా వెళ్తుంది. అలాగే తనకు అక్కడ ఒకడు తోడుగా ఉంటేనే కదా నేను ధైర్యంగా ఉండగలిగేది. అమ్మా నాన్న ఉంటే తన పెళ్లి గురించి ఆలోచించేవాళ్ళు కదా, వాళ్ళు లేరు. నేనైనా ఆలోచించాలి కదా సూర్య. నిజమే, ఆలోచించాలి. కానీ తన మనసుని బాధ పెట్టకూడదు కదా తారా. పెళ్లి గురించి మాట్లాడితే అక్కెందుకు బాధపడుతుంది? తనెవరినైనా లవ్ చేసిందా? అవును, కానీ తను కోరుకున్న ప్రేమ తనకి దూరమైంది. దూరం అవ్వడమంటే? పూజ ప్రేమించిన వ్యక్తి చనిపోయాడు తారా. అవునా? అయ్యో, అందుకే నక్కంత బాధపడుతుంది? అవును, కానీ నువ్వేం టెన్షన్ పడకు, తనని వెళ్ళనివ్వు. తన మనసు కుదుట పడిన తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు మాత్రం తనని ప్రశాంతంగా వెళ్ళనివ్వు. సరే సూర్య, నాకు ఇవన్నీ తెలీదు కదా, అందుకే అలా అడిగాను. ఇంకెప్పుడు అడగనులే. సరేలే, అయ్యిందేదో అయిపోయింది. చాలా అలసటగా కనిపిస్తున్నావు, పడుకో అంటూ తనని బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. వెంటనే నిద్రపోయింది తను. సూర్య ఆలోచిస్తూ తన పక్కనే కూర్చున్నాడు. రంగారావుకి మాత్రమే తెలిసిన నిజం అతనితో బయట పెట్టించాలని సూర్య మొదటి ప్రయత్నం విఫలమైంది. ఆ రంగారావు చుట్టూ సెక్యూరిటీ పెంచడంతో ఆయన్ని చేరుకోవటం కష్టంగా మారింది. బెడ్ రెస్ట్కి ఆనుకుని కళ్ళు మూసుకున్నాడు. చివరిసారిగా తన వాళ్ళ ఆర్తనాదాలే అతని కళ్ళల్లో మెదులుతుంటే కళ్ళలో నీళ్లు తిరిగాయి సూర్యకి. బాధపడుతూ అలానే నిద్రలోకి జారుకున్నాడు. ఇక కట్ చేస్తే పూజతో ఉన్న సూర్య ఫోటోని చూస్తూ కోపంతో ఊగిపోతున్నాడు భరత్. పూజ కోసం తన మనుషుల్ని పంపించినప్పుడు కేరళలో సూర్య చేతిలో తన్నులు తిని పారిపోతూ చాటుగా తీసిన ఫోటో అది. సూర్య బ్రతికే ఉన్నాడని తెలియడంతో అప్పటినుంచి పూజని సూర్యని వెతుకుతూనే ఉన్నారు. కానీ ఎక్కడా వాళ్ళ ఆచూకీ తెలియలేదు. పూజ, అంటూ గట్టిగా అరుస్తూ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ విసిరి కొట్టాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సుధాకర్ భరత్ని ఆపాడు. ఏం చేస్తున్నావురా? వదులన్నయ్య, అసలేం జరుగుతుందో తెలుసా? బయట ఏం జరుగుతుందో తెలుసా? మనల్ని చూస్తేనే తలదించుకొని వెళ్ళే వెధవలందరూ ఇప్పుడు నీ కూతుళ్ళు చేసిన పనికి మన మీద ఉమ్మేస్తున్నారు. మాట్లాడడానికి కూడా భయపడేవాళ్ళు ఇలాగైనా ఆడపిల్లల్ని పెంచేది అని మొహం మీదే దుమ్మెత్తిపోస్తున్నారు. దీనంతటికీ కారణమెవరు? సుధాకర్ మౌనంగా తలదించుకున్నాడు. ఆడపిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచినా మన నెత్తి మీద గుదిబండలానే తయారవుతున్నారు. చెప్పు, ఏం చేయమంటావు నన్ను? చెప్పు. ఒకటి మనల్ని ఎదిరించి చచ్చింది. మిగిలిన పరువునైనా గడప దాటకుండా కాపాడుకుందామనుకుంటే మనకి దొరకకుండా పరిగెడుతుంది. ఇక చాలు, ఇంతకు మించి నేను భరించలేను భరత్. తారాలనే పూజని కూడా చంపేయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. భరత్ తనలో తనే నవ్వుకుంటాడు. ఈ మాట కోసమే ఎదురు చూస్తున్నాన్నయ్య. దాన్ని ఎతుకురావడం కష్టమైనప్పుడు చంపేయడమే సులభం. ఇక చూడు, అది ఎక్కడున్నా సరే వెతికి మరీ చంపుతాను. భరత్ ఆలోచనలో ఉండగానే ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. సార్, మీరు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ ముంబైలోని ఎయిర్పోర్ట్లో ట్రేస్ అయ్యాయి సార్. రేపు నైట్కి లండన్కి టికెట్ బుక్ అయింది. What? Information కరెక్టేనా? ఎస్ సార్, యాక్చువల్గా ఈ డీటెయిల్స్ చాలా సీక్రెట్గా మెయింటైన్ చేశారు. ఏదో కష్టపడి ఆ డీటెయిల్స్ సంపాదించాను. ప్లీజ్ సార్, నా అమౌంట్ కొంచెం పెంచండి. నువ్వు ఇచ్చిన ఇన్ఫర్మేషన్కి తగిన ఫలితం దక్కుతుంది. ఆ డీటెయిల్స్ నాకు సెండ్ చేయి, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను. Okay sir. అలాగే నాకు అక్కడ కొంతమంది రౌడీలు కావాలి. రేట్ ఎక్కువైనా పర్లేదు. జాలీ దయా లేని మూర్ఖుల్ని తీసుకురా. నా పని అయ్యే వరకు వాళ్ళు నాతో ఉండాలి. నేను చెప్పింది చేయాలి. అది చాలా ఈజీ సార్. నాకు తెలిసిన గ్యాంగ్ ఉంది, వాళ్ళని రప్పిస్తాను. కాకపోతే వాళ్ళకి ముందుగా కొంత అడ్వాన్స్ ఇవ్వాలి. నీ అకౌంట్లో ఐదు లక్షలు వేశాను చూడు, వాళ్ళకిచ్చి తీసుకురా. పని పూర్తయిన తర్వాత మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఇస్తాను, అర్థమైందా? ఓకే సార్, ఓకే, మీరు బయలుదేరండి, మిగిలిందంతా నేను చూసుకుంటాను. ఇక కట్ చేస్తే ఎవడు వాడు? అక్కడ లోకల్ ఎస్ఐ అనుకుంటాను సూర్య. మనం ఎంత సీక్రెట్గా టికెట్ బుక్ చేసినా వాడు ఆ డీటెయిల్స్ కొట్టేశాడు. నాకు తెలిసి ఈ పాటికి ఆ భరత్కి నిజం తెలిసిపోయి ఉంటుంది. ఖచ్చితంగా పూజ కోసం వస్తాడు. క్యాన్సిల్ చేస్తే మంచిదేమో. వద్దు, రానివ్వు. వాడు ముచ్చటపడి చావును వెతుక్కుంటూ వస్తుంటే మనమెందుకు కాదనాలి? ఇక్కడే వాడికి సమాధి కట్టేస్తాను. రిస్క్ ఏమో. ఎంత రిస్క్ అయినా పర్లేదు, పూజ సేఫ్గా ఫ్లైట్ ఎక్కాలి. ఆ తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను. సరే అయితే ప్లాన్ రెడీ చేయి సూర్య, నేను చూసుకుంటాను. పూజ బ్యాగ్ సర్దుతుంటే డల్గా లోపలికి వచ్చింది తార. చిట్టి, ఆ డ్రెస్ ఇటివ్వు అని తను అడిగేసరికి డ్రెస్ తీసి తనకిచ్చి పూజ పక్కన నిలబడింది. ఏంటి చిట్టి, ఏమైనా చెప్పాలా?
నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు. నాకేమో ఏదీ గుర్తులేదు. సూర్య ఉన్నాడని ధైర్యంగా ఉన్నా ఏదో భయంగా కూడా ఉందక్కా. అసలు నా గతమేంటో నువ్వైనా చెప్పు. ఎందుకు అమ్మా నాన్నల్ని కలవద్దు అంటున్నావు? కన్న వాళ్ళ దగ్గర ప్రమాదమేముంటుందక్కా? నాకు అమ్మని చూడాలని ఉంది. పూజ బాధగా తనని చూస్తూ చేయి పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టింది. చిట్టి, అమ్మ బ్రతికి లేదు. నువ్వు పుట్టగానే చనిపోయింది. నాన్న ఉన్నా లేనట్టే. వారసుడు పుట్టలేదు అన్న కోపంతో మనల్ని ఎప్పుడూ ప్రేమగా దగ్గరికి తీసుకున్నదే లేదు. పరువు కోసం కన్న బిడ్డల్ని కూడా చంపుకునేంత రాక్షసత్వం వాళ్ళది. అందుకే వాళ్ళ గురించి ఆలోచించొద్దు అని చెప్పాను. చూడు, నీకు గతం గుర్తొచ్చినా సూర్యని అపార్థం చేసుకొని దూరం అవ్వొద్దు. నీ గతంలో బాధ ఎంత నిజమో సూర్య ప్రేమ కూడా అంతే నిజం. అర్థమైందా? జాగ్రత్త చిట్టి. సరే అక్క, నువ్వు చెప్పావుగా, నేను సూర్యతోనే ఉంటాను. గుడ్ గర్ల్, నువ్వు ఇలా డల్గా ఉంటే నేను ప్రశాంతంగా వెళ్ళలేను చిట్టి, ప్లీజ్. అలాగే, నువ్వు లగేజ్ సర్దుకో అయితే అంటూ గది నుంచి బయటికి వచ్చేసింది. శివ సూర్య బయట మాట్లాడుకుంటూ కనిపించేసరికి వాళ్ళ దగ్గరికి వచ్చింది. దాంతో ఇద్దరూ తన వైపు చూశారు. నేను వస్తాను సూర్య. అది కాదమ్మా అంటూ శివ ఏదో చెప్పబోతుంటే, రానివ్వు శివ, పూజ వెళ్తుందంటే తనకీ బాధగా ఉంటుంది. కనీసం ఎయిర్పోర్ట్ వరకు వచ్చి సెండ్ ఆఫ్ ఇస్తే తన మనసు కుదుట పడుతుంది అని సూర్య చెప్పేసరికి ఆశ్చర్యంగా సూర్య వైపు చూశాడు. తారా, మనం సాయంత్రం బయలుదేరుతున్నాం, రెడీగా ఉండు. సరే అంటూ తార సంతోషంగా లోపలికి పరిగెత్తింది. శివ అయోమయంగా సూర్య వైపు చూశాడు. ఏంట్రా ఇలాంటి పరిస్థితుల్లో తనని తీసుకువెళ్ళడం అవసరమా? నాకు తెలిసి ఆ భరతే స్వయంగా వస్తాడు. వాణ్ణి చూసిందంటే తారకి గతం గుర్తొస్తే రావాలనే కదా ప్లాన్ చేసేది. అంటే తారకి గతం గుర్తు వస్తేనే కదా నా గురించి పూర్తిగా తెలిసేది. నా ప్రేమ మాత్రమే తనకి తెలియడం కాదు, నేను చేసిన మోసం కూడా తనకి తెలియాలి. అన్నీ తెలిసి తను మనస్ఫూర్తిగా నన్ను అంగీకరించాలి. కానీ అటు పూజ ఇటు తార ఏమాత్రం తేడా జరిగినా ఆ భరత్కి మనమే ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది కదరా. ఒకసారి ఆలోచించు. ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. ప్లాన్లో ఎలాంటి మార్పు లేదు. పూజని సేఫ్గా లండన్ పంపించే తీరుతాను. ఇక తార విషయం అంటావా, తనని కాపాడుకోవడం నా బాధ్యత, నేను చూసుకుంటాను. నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అంటూ ప్లాన్ వివరించాడు సూర్య. దాంతో శివ ఓకే అంటూ కార్ తీసుకొని వెళ్ళిపోయాడు. భరత్, ఇవాళే నీకు ఆఖరి రోజు, రారా, నీ చావు కోసమే మా అక్క ఎదురు చూస్తుంది. నీ రక్తంతో తనకి తర్పణమిస్తాను. ఇవేమీ తెలియని తార ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను అన్న ఆనందంలో ఏ డ్రెస్ వేసుకోవాలా అని కబోర్డ్ మొత్తం తీసి వెతుకుతుంది. అప్పుడే సూర్య గదిలోకి వస్తూ తనని చూశాడు. సూర్య చూడు, ఏ డ్రెస్ వేసుకోను అని తను అడిగేసరికి జరిగేది తెలియక ఇది ఫ్యాషన్ షో మొదలెట్టింది. అక్కడ అదంతా చూస్తే దీని గుండాగిపోతుందేమో. అమ్మో, ఇక్కడే కాస్త మోటివేట్ చేసి తీసుకువెళ్తే బెటరేమో. ఏంటి సూర్య, నేను ఇక్కడ మాట్లాడుతుంటే ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు, ఒకవేళ మనం వెళ్ళేదారిలో ఏదైనా గొడవ జరిగిందనుకో ఏం చేస్తావు? గొడవ ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే మన ప్రొఫెషనే అంత కదా. ఒకవేళ జరిగితే భయపడతావేమో అని.
నేనెందుకు భయపడతాను? నువ్వున్నావు కదా. మొన్ననే చూసా నీ సత్తా ఏంటో. నిజంగా భయపడవు కదా? నువ్వు చూసుకుంటున్నావుగా సూర్య, నువ్వుండగా నాకేమైనా అవ్వనిస్తావా ఏంటి? ఆ మాత్రం ధైర్యం ఉంటే చాలు, మిగతాది నేను చూసుకుంటాను, సరేనా? సరే. అయినా అటాక్ జరుగుతుందని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? మాకు రావాల్సిన ఇన్ఫర్మేషన్ మాకు చేరిపోతూ ఉంటుందిలే. సరేలే, ఈ చీర కట్టుకోరా? వద్దు, చూడీదార్ వేసుకో, పరిగెత్తడానికి ఈజీగా ఉంటుంది. పరిగెత్తడం ఏంటి? అంటే సిచ్యువేషన్ తెలిసినప్పుడు దానికి తగ్గట్టుగా రెడీ అవ్వడం బెటర్ కదా, అందుకే చూడీదార్ వేసుకో. లాంగ్ ఫ్రాక్ వద్దు, ఓన్లీ చూడీదార్ ఓకే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏంటిది, నిజంగానే గొడవ జరుగుతుందా? ఇంతలా చెప్తున్నాడంటే సూర్య చెప్పినట్టు చూడీదార్ వేసుకోవడమే బెటర్ అనుకుంటూ అక్కడే కూలబడింది. సులోచన గారి కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంది పూజ. చల్లగా ఉండు తల్లి, జీవితంలో ఊహించని ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. అలాని జీవితం అక్కడే ఆగిపోకూడదు. నీకు నచ్చినట్టుగా నీ జీవితాన్ని మలుచుకో, సరేనా? సరే అమ్మా, నా చెల్లెలు జాగ్రత్త. అమ్మ ప్రేమ తెలియకుండా పెరిగింది, దాని జీవితం నా జీవితంలో అయిపోకూడదు. సూర్యతో తను సంతోషంగా ఉండేలా చూడండి, నాకంతే చాలు. తారా బాధ్యత మాది, నువ్వు నిశ్చింతగా వెళ్ళు. సరే అంటూ పక్కనే ఉన్న విఠల్కి నందినికి బాయ్ చెప్పి శివతో పాటే బయటికి నడిచింది. సూర్య తార బయట ఎదురు చూస్తూ ఉన్నారు. అక్క వచ్చేసావా, బయలుదేరదామా? తారా తనకి బాయ్ చెప్పిరా, ముందు మనం వెళ్దాం. అదేంటి, మనం కలిసి వెళ్ళడం లేదా? మనం ముందుగా వెళ్తున్నాం, వాళ్ళు వెనకే వస్తారు. ఎందుకలా? అన్నీ అర్థమవుతాయి అంటూ తారని అతని వైపు తిప్పుకుని భుజం మీద చున్నీ తీసి తల మీద నుంచి కప్పుతూ ముసుగు వేసేసరికి అయోమయంగా చూసింది తార. పర్ఫెక్ట్, పద. ఆ శివ చెప్పింది గుర్తుందిగా, పూజ ఫ్లైట్ టైంకి అక్కడ ఉండాలి. ఓకే, నేను చూసుకుంటాను, బట్ మీరిద్దరూ జాగ్రత్త. సూర్య నవ్వుతూ తారని తీసుకుని కారులో బయలుదేరాడు. పూజకి ఏమీ అర్థం కాక శివ వైపు చూస్తుంది. ఏమైంది శివ, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? చిన్న పని మీద వెళ్తున్నారులే, మనం ఒక పావు గంట ఆగి బయలుదేరదాం. ఎందుకని? పూజ, సూర్య ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. మనల్ని ఒక పావు గంట ఆగి బయలుదేరమన్నాడు. కాసేపు ఇక్కడే కూర్చో, మెసేజ్ రాగానే వెళ్దాం. సూర్య డ్రైవ్ చేస్తూనే చుట్టూ గమనిస్తున్నాడు. అతన్ని గమనిస్తూనే తారా కూడా కంగారుగా అటూ ఇటూ చూస్తుంటే నవ్వొచ్చింది సూర్యకి. తన వైపు చూసి నవ్వుతూ కళ్ళెగిరేశాడు. ఏం లేదు, మనం అక్కతో రాకుండా ఇలా విడిగా ఎందుకు వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం? చిన్న ప్రాబ్లం ఉంది, అందుకే వాళ్ళని వెనుకే రమ్మన్నా అంటూ ఫోన్ తీసి శివ నంబర్కి మెసేజ్ చేశాడు. ఆ మెసేజ్ చూడగానే పూజను తీసుకొని బయలుదేరాడు. ఇంతకీ మనం ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామా లేదా?
ఎయిర్పోర్ట్కే వెళ్తున్నాం. కాకపోతే పూజకి మనం సెండ్ ఆఫ్ ఇవ్వడానికి కుదరకపోవచ్చు. అదేంటి, అక్కని ఫ్లైట్ ఎక్కించడానికే కదా మనం వచ్చింది. అలాంటప్పుడు సెండ్ ఆఫ్ ఇవ్వకుండా ఏం చేయడానికి వెళ్తున్నాం? మీ అక్క సేఫ్గా ఫ్లైట్ ఎక్కాలంటే మనం కొంచెం రిస్క్ చేయక తప్పదు నెమలి. రిస్కా? రిస్క్ ఏంటి? అన్నీ అర్థమవుతాయి, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, నేను కాన్సన్ట్రేట్ చేయకపోతే ఇరుక్కుపోతాం అంటూ సూర్య మళ్ళీ వెతుకులాట మొదలుపెట్టేసరికి తారలో కంగారు మొదలైంది. వామ్మో, ఈ సూర్య నిజంగానూ ఏదో పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెట్టేలా ఉన్నాడు. అనవసరంగా వచ్చానా? ఏం కాదులే, తనే చూసుకుంటాడు అనుకుంటూ ముసుగు సరిచేసుకుంది. కాసేపటికి ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. తారా ఫేస్ని పూర్తిగా కవర్ చేస్తూ చున్నీ కప్పి తన వైపు చూశాడు. అప్పటికే బేల చూపులు చూస్తుంది తార. భయపడకు, ఇప్పుడు చిన్న రన్నింగ్ మూమెంట్ ఉండొచ్చు, జాగ్రత్తగా నాతో పాటు వచ్చేయ్. ఏం మాట్లాడుతున్నావు సూర్య? సెండ్ ఆఫ్ ఇవ్వడానికి తీసుకొచ్చి నీ గొడవలన్నింటిలో నన్ను దురుస్తావేంటి? ఇంట్లో ఉన్నా పోయేది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.